నమస్తే, welcome to View Point. Currency నోట్లపై reserve bank of India ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అందించింది. రిజర్వ్ బ్యాంక్ తన తాజా వార్షిక నివేదికలో మొత్తం మూడు నోట్ల ముద్రణను నిలిపివేస్తున్నట్లుగా తెలిపింది. Yes, Reserve Bank of India ఇటీవల తన వార్షిక నివేదికను వెల్లడించిన విషయం మనకు తెలిసిందే. అందులో ఒక సమాచారాన్ని అయితే విడుదల చేసింది. ఇప్పుడు రెండు వేల రూపాయల నోటు గురించి మాట్లాడుకుందాం. ముందుగా దాదాపు అన్ని రెండు వేల రూపాయల నోట్లను ఇప్పుడు మార్కెట్ నుంచి ఉపసంహరించుకున్నారు. అయితే గత సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్లో ఆర్బీఐని వాటిని చలామణి నుంచి తొలగించే ప్రక్రియ కూడా ప్రారంభించేసింది. ఇప్పుడు తాజా నివేదిక ప్రకారం చూస్తే March two thousand twenty five నాటికి మొత్తం మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లలో తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం బ్యాంకులకు తిరిగి వచ్చాయి. సో దీని అర్థం ఇప్పుడు మార్కెట్లో ఈ నోట్లు చాలా తక్కువగానే మిగిలిన్నాయి. ఐదు వందల రూపాయల నోటు గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే ఈ నోటు ప్రస్తుతానికి మార్కెట్లో అత్యంత వాడుకలో ఉంది, మనకు తెలుసు. మరి ఈ రోజుల్లో అత్యంత విస్తృతంగా ఉపయోగించే నోటు కూడా ఐదు వందల నోటు అని చెప్పక తప్పదు. ఇది మొత్తం నోట్ల సంఖ్యలో నలభై పాయింట్ తొమ్మిది శాతం వాటా ఉంది. మొత్తం వాల్యూ పరంగా చూస్తే ఈ నోటు మాత్రమే మార్కెట్ వాటాలో ఎనభై ఆరు శాతంగా ఉంటుంది. ఆ స్థాయిలో ఆ నోటును వాడుతున్నాం మనం. రిజర్వ్ బ్యాంక్ ప్రకటన ఒక్కసారిగా మనం పరిశీలిస్తే అదే సమయంలో రెండు రూపాయలు కానీ ఐదు రూపాయలు కానీ రెండు వేల రూపాయల నోట్లని ఇకపై మేము ముద్రించామంటూ రిజర్వ్ బ్యాంక్ ప్రకటించేసింది. సో దీని అర్థం ఏంటంటే వారికి కొత్త స్టాక్ ఇకపై వాటికి సంబంధించి మార్కెట్కి అయితే రాదు. సో అంటే ఇకపై రెండు కానీ ఐదు కానీ రెండు వేల రూపాయల నోట్లను ముద్రించబోమంటూ కూడా స్పష్టం చేసినట్లుగా అయింది. ఇక దేశవ్యాప్తంగా డిజిటల్ కరెన్సీ కానీ నాణేల వినియోగం కానీ బాగా పెరుగుతోంది. సో ఇప్పుడు ఐదు వందల రూపాయల నోటు చలామణిలో ఆధిపత్యం చెలాయిస్తోంది మనకు తెలుసు. నిజానికి మార్కెట్లో రెండు వేల రూపాయల నోటును చలామణి నుంచి తొలగించే ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కూడా కొనసాగింది. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి చూస్తే మొత్తం మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లలో తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం బ్యాంకింగ్ వ్యవస్థకి తిరిగి వచ్చాయి. సో నిజానికి మార్కెట్లో రెండు వేల రూపాయల నోటును చలామణి నుంచి తొలగించే ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కూడా కొనసాగిందని చెప్పొచ్చు. సో మొత్తం ఓవరాల్గా చూస్తే కనుక తొంభై ఎనిమిది పాయింట్ రెండు బ్యాంకింగ్ వ్యవస్థకు తిరిగి రావడం జరిగింది. అండ్ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తం నోట్లలో చూస్తే నలభై పాయింట్ తొమ్మిది శాతం ఐదు వందల రూపాయల నోట్లలో ఉన్నాయి. సో ఈ నోట్లు కూడా చాలా ఎక్కువగా విలువ కలిగి ఉన్నాయి. మొత్తం నోట్లలో ఎనభై ఆరు శాతం. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నాణేల సంఖ్య మూడు పాయింట్ ఆరు శాతం, విలువ అయితే తొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగిందని కూడా ఆర్బీఐ తన ప్రకటనలో పేర్కొంది. ఇక గతంలో చూస్తే ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల నాణేల మొత్తం ఎనభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉండేది. మరోవైపు డిజిటల్ కరెన్సీ విలువ కూడా మూడు వందల ముప్పై నాలుగు శాతం పెరిగి financial year two thousand twenty ఫైవ్లో ఒక వెయ్యి పదహారు పాయింట్ ఐదు కోట్లకు చేరుకుందని చెప్పచ్చు. ఇక ఇదే టైంలో రెండు వేలు కానీ పది కానీ ఇరవై రూపాయల వంటి కొన్ని డినామినేషన్ల నకిలీ నోట్ల సంఖ్య కూడా బాగా తగ్గిందని ఆర్బీఐ అనౌన్స్ చేసింది. నకిలీ రెండు వందలు, ఐదు వందల రూపాయల నోట్ల సంఖ్య మళ్లీ పెరిగింది. ఇదే టైంలో రెండు వేలు, పది, ఇరవై రూపాయల వంటి కొన్ని డినామినేషన్ల నకిలీ నోట్ల సంఖ్య అయితే బాగా తగ్గిందని ఆర్బీఐ అంటోంది. సో నకిలీ రెండు వందలు, ఐదు వందల రూపాయల నోట్ల సంఖ్య అయితే మళ్లీ పెరిగింది.